సింధు ఈ చిన్న వయసులోనే ఎంత బాగా వచ్చింది చూడు, లావు సైజు కాయ. ఉం? ఇప్పుడు ఇది ఇంకా ఒక వారం పది రోజుల్లో ఈ కాయ బాగా లావు అయిపోద్ది సింధు.
కాయ సైజు కూడా లావు.
ఇది ఏంటంటే త్రీ ఇంటూ వన్ పద్ధతికే బాగుంటుంది ఈ రకం. మీరు మొదటి నుంచి చూసుకుంటూ వస్తున్నారు కదా, ఇది మూడు ఇంటూ ఒకటి చిన్నచ్చు అంటే ఈ భూములకి, ఈ భూమిలో సాల్పత్తికి మనగాడిత్తనం ఇది సింధు.
అది
అంటే మనకి చెట్టు చూస్తేనే అర్థమైపోతుంది కదా.
ఈ సంవత్సరం
ఏమనిపిస్తుంది చెప్పి మిగతా రకాల కంటే దీన్ని పోల్చుకున్నప్పుడు?
చాలా బెటర్ అనిపిస్తుంది.
ఆ,
వేరే రకానికి దీనికి ఇంత కాయ దానికి
లేదు, అందులో మళ్ళీ తక్కువ రోజుల్లో కాయబడ్డది.
తక్కువ రోజుల్లో కాయపడ్డది.
నీకు రెండో పంట మొక్కజొన్న దీన్ని తీసి మొక్కజొన్న వేసుకోవడానికి ఇది అనుకూలం కదా.
దగ్గర దగ్గర బ్రాంచీలు సైడ్ కూడా సైడ్కి
ఆ, ఆ, ఉమ్, ఆ. అసలు ఇప్పుడు ఇది పంట డెబ్బై రోజులు అయిందా? డెబ్బై రోజులు అయింది. డెబ్బై రోజులకి నీకు కాయ సైజు అంతలా ఊరిందంటే నీకు పెద్దగా ఇంకొక పది రోజుల్లో బ్రహ్మాండంగా ఉంటుంది. నీళ్ళు ఉన్నాయిగా దీనికి. కాబట్టి ఇప్పుడు బెటర్ బెటర్ వల్ల నీకు కొంత వడబడుతుంది, అంత కనపడుతుంది. ఇప్పుడు ఆ పక్కది సంధ్యా గోల్డా అది.